నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు సూర్యోపాసకులు, sun spiritual society founder, vegetable therapist, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విక్రమాదిత్య గురువు గారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
సూర్యోస్మిమ్మ.
గురువుగారు, జుట్టు అసలు ప్రతి ఒక్కళ్ళు, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కళ్ళ ఫోకస్ జుట్టు మీదే ఉంటుంది. జుట్టు అందంగా దూకుందానా, హెయిర్ ఉందా, ఇక నాలాంటి వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, ఇంకా హెయిర్ కావాలనిపిస్తుంది. ఎందుకంటే అటు జడ వేసుకోలేము, ఇటు వదులుకోలేము, ఇట్లా ఉంటూ ఉంటుంది. సో నా ఒక్కదాని సమస్య కాదు, చాలామంది మిమ్మల్ని అడగమని అడుగుతున్నటువంటి ప్రశ్న గురువు గారు. ఆయిల్స్ అంట వేలకు వేలు ఖర్చు పెట్టి ఆయిల్స్ కొని అది రాసుకుని, వేలు ఖర్చు పెట్టి కొని అది రాసుకుని జుట్టు మొత్తం ఊడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఉన్నారు. అంటే డబ్బు ఖర్చు పెట్టి ఉన్న జుట్టును కూడా ఊడిపోయేలా చేసుకున్నారు. అయితే చాలామందికి క్లారిటీ రావట్లేదు గురువుగారు. జుట్టు పెరగాలంటే ఓకే ఎలాంటి ఆయిల్స్ వాడాలి, బయట కొనుక్కునే ఆయిల్స్ వాడుకోవచ్చా, అండ్ షాంపూ ఏం పెట్టాలి, షాంపూలు పెట్టాలా, వేరే ఏమైనా మార్చాలా, కుంకుడుకాయలు సిక్కాకాయలు ఇవి సెట్ అవ్వట్లేదంట, టైం ఉండట్లేదు కదా. సో కంప్లీట్గా జుట్టు బాగుండాలి, తెల్లగా ఉన్న జుట్టు సైతం నల్లగా అవ్వాలి అంటే మరి వీటన్నిటికీ ప్రాపర్గా ఏమన్నా రెమెడీస్ ఉంటాయంటారా?
ఇది ఒక <clears throat> పెద్ద
పెద్ద క్వశ్చన్ అయిపోయిందంటారా? <laughs> అన్నీ కలిపి ఒక్క దాంట్లోనే అడిగేశాను.
ప్రశసనమే, ఇది ఒక పెద్ద యుద్ధమే చేయాలి దీనికి. నేను గత 15 ఏళ్లగా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాను. నాకు ఫస్ట్ స్టార్టింగ్ ఒక 11, 12 ఉండేవి తెల్లెంటుకలు స్టార్టింగ్లో. అంటే ఇప్పుడు మిమ్మల్ని నేను మోసం చేస్తున్నాను, దానికి హెన్నాలని అవి ఇవి వాడుతూ నన్ను అలా కాపాడు.
మీది ఒరిజినల్ బ్లాక్ కాదా గురువుగారు?
ఒరిజినల్ బ్లాక్ కాదు, భ్రమపడకండి.
అంతే.
మోసం చేయడం అంటే ఇవాళ మిమ్మల్ని నేను మభ్యపెట్టవచ్చు, ఒక్కొక్కసారి వదిలేసి వస్తుంటాను, లైట్గా అక్కడక్కడ తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. ఇది కేవలం అంటే ప్రయత్నం అయితే చేస్తున్నాను, దాన్ని మార్చడానికి అవకాశం అయితే ఉంది, 100% ఉంది. నేను చాలా గ్రంథాలు చదువుతూ ఉంటాను, నేను కూడా వెతుకుతూ ఉంటాను, నాకు ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆ ప్రయత్నం చేస్తున్నాను. రీసెంట్గా బాగా విన్నది ఏంటంటే, ఒకటి బాగా నన్ను ఇంప్రెస్ చేసింది. హిమాలయాలకు వెళ్ళినప్పుడు, కైలాస మానస సరోవర యాత్రకు వెళ్ళినప్పుడు జుట్టు విపరీతంగా పెరుగుతుంది అని ఒకటి విన్నాను. ఇక్కడ మనకి ఒక వారం రోజులు అక్కడ ఒక రోజుతో సమానం అంట. అక్కడ 2 వారాలు మనం ఉండి ఆ కైలాస మానస సరోవరం వీటితో తిరిగినప్పుడు వచ్చేసరికి విపరీతంగా జుట్టు పెరగడం, గడ్డాలు పెరగటం, గోర్లు పెరగటం కూడా జరుగుతుంది అని విన్నాను.
మీరు కూడా వెళ్ళారా గురువుగారు?
ఇంకా లేదమ్మా, వెళ్ళడానికి ఇప్పుడు ఈ ఇండియాకి చైనాకి మధ్యలో ఏదో చిన్న వార్ జరుగుతుంది, వాళ్ళు వీసా పర్మిషన్లు ఇవ్వట్లేదు. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్లడ్స్, వర్షాలు అవి పడడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకని ఆపేరు అయితే చెప్తున్నారు. ఈ ఆగస్టులోనూ సెప్టెంబర్లోనే ఇస్తారు. వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు వెళ్ళడానికి మనం పాస్పోర్ట్లు అక్కడ పెట్టవచ్చు. ఇది అయితే జరుగుతోంది. ఇక్కడ ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, హయ్యర్ యాటిట్యూడ్ అంటే గ్రావిటీ, మనం కొన్ని వేల కిలోమీటర్ల పైకి వెళ్తున్నాం భూమి నుంచి, అప్పుడు అక్కడ దాని ప్రభావం మన మీద పడుతుంది. అది మన జుట్టు పెరగడానికి కానీ గోర్లు పెరగడానికి కానీ ఉపయోగపడుతుంది. ఎవరికైతే హై కాల్షియం ఉంటుందో, గోర్లు బాగుంటాయో వాళ్ళకి జుట్టు బాగుంటుంది అనేది అయితే సత్యం. గోర్లు బాగా పెరుగుతున్నాయంటే కాల్షియం ఉంది మీ ఒంట్లో. అంటే దీని అంతటికీ కారణం ఏంటంటే ఎముకల వ్యవస్థ. ఎముకల వ్యవస్థ బాగున్న వాళ్ళకి జుట్టు విషయంలో ఎలాంటి సందేహం అక్కర్లా. బాల్డ్ హెడ్ ఉంది, బట్టబర్ర, జుట్టు మొత్తం ఊడిపోయింది వాళ్ళకి, వాళ్ళు కేవలం అంటే జుట్టు మీద పెడతారు. అక్కడ వాళ్ళు ఏంటంటే ఆత్మస్థైర్యాన్ని కోల్పోతారు, ఆత్మన్యూన్యతాభావం ఏర్పడుతుంది, అభద్రతాభావం వాళ్ళలో ఉంది. అందుకని అంటే జుట్టు ఊడిపోవడం వల్ల ఆ ఫీలింగ్, ఆ ఎమోషన్ వాళ్ళ దగ్గర ఉందా, ఆ ఎమోషన్ రావడం వల్ల జుట్టు ఊడిపోయిందంటే రెండు ఇంటర్లింక్. మీ జీవితంలో మీరు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉన్నారు కాబట్టి స్ట్రెస్, దానివల్ల జుట్టు ఊడిపోయింది. జుట్టు ఊడిపోయిన తర్వాత ఈ ఫీలింగ్ ఇంకా ఎక్కువైపోయింది. మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుని
అవును, <laughs> నా జుట్టు ఊడిపోయింది, నా జుట్టు ఊడిపోయింది అని దిగులు పడి ఇంకా జుట్టు ఊడిపోతుంది.
ఆ దిగులే ఎక్కువగా ఊడిపోయేలా చేస్తుంది. ఇక మనం ఈ మార్కెట్లో రకరకాల కంపెనీలు పబ్లిసిటీ కోసం చేసేటువంటి నూనెలన్నీ కూడా కేవలం వ్యాపారం కోసమే తప్ప అంటే మన బలహీనత, మన అవసరం అక్కడ అది జరగాలి.
క్యాష్ చేసుకోవడానికి అంతే.
అంటే లక్ష్మీదేవి చంచలమైంది అంటారు కదా, ఏదో లక్ష్మీదేవి ఫోటో గుమ్మానికి ఎదురుగుండా పెడితే వెళ్ళిపోతుంది, ఇది కాదు చంచలం. ఆవిడ ఎక్కడో ఓ చోట కాన్సన్ట్రేట్గా ఉండదు, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి అక్కడికి అలా తిరుగుతుంటుంది. అంటే డబ్బు రొటేట్ అవుతూనే ఉంటుంది తప్ప ఆగదు. ఆపాలని మనం ప్రయత్నం చేసినా అది ఉండదు. విష్ణుమూర్తి ఉన్న చోట లక్ష్మి ఉంటుంది, దాని గురించి మనం మళ్ళీ మాట్లాడదాం, లక్ష్మిని ఎలా సంపాదించుకోవాలని.
ఖచ్చితంగా మాట్లాడదాం.
ఇక్కడ మనం అంటే ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే నూనె అనేది తలకు రాసుకోవడం మంచిదే. ఏ నూనె అంటే స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనె, ఓన్లీ కొబ్బరి నూనె.
ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది గురుగారు?
మీరు అంటే ఎందుకు దొరకదమ్మా, డిమాండ్ సప్లై,
అంతే. ఏదో ఒక్క బ్రాండ్ని తీసుకుని అదే స్వచ్ఛమైన ఆయిల్ అనుకుంటున్నాం. నిజంగా అంత అంత
అసలు సమస్య లేదు. షాపులో డబ్బాలో పెట్టేది ఏది కూడా స్వచ్ఛత ఉండదు. మీరు సొంతంగా ఏదైనా గానుగుల దగ్గరికి వెళ్ళి ఆడించుకోవాలి తప్ప.
అదొకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది కదా.
అమ్మ స్వచ్ఛమైన నూనెకి ఉండే గుణాలు అవే ఉంటాయి, ఫ్లేవర్స్ ఉండవు. ఇప్పుడు మీరు పాత సినిమాలు చూశారు, సావిత్రి గారు, జమున గారు, వీళ్ళ జుట్టులు పెద్ద పెద్ద కుప్పలు ఉండేవి, అవి ఒరిజినల్ హెయిర్స్. తర్వాత తర్వాత విగ్గులు వచ్చినాయి.
ఎందుకు మన అమ్మలి అమ్మమ్మలి వాళ్ళందరివి కూడా బాగుంటాయి కదా. అమ్మమ్మలు వాళ్ళ మదర్స్ వాళ్ళవైతే ఇంకా బాగుంటాయి.
మరి వాళ్ళు ఏ కంపెనీ లేకపోతే ఈ భృంగరాజు తైలమా, రకరకాల కెమికల్స్ కలిపిన తైలాలు వాడారు వాళ్ళు. కొబ్బరి నూనె, స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనె వాడారు. కొబ్బరి నూనెకి ఆ శక్తి ఉంది. కేవలం మీరు ఆ తలకి కొబ్బరి నూనె రాస్తున్నాను అనుకుంటారు, అది మీ ఎముకల వ్యవస్థను మెరుగుపరుస్తుంది.
అంటే బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా.
అది ఆకర్షణ శక్తిని పెంపొందిస్తుందమ్మా. మనకి మా కాళ్ళలో మధ్యలో రక్తం తయారవుతుంది. మీకు ఆ సర్క్యులేషన్ అనేది తలకు వెళ్ళట్లేదు కాబట్టి జుట్టుకు ఎనర్జీ లేక ఊడిపోతుంది. మెలనిన్ డెఫిషియన్సీ అంటారు కదా, ఐరన్ రక్తంలో ఉండాల్సిన క్వాలిటీస్లో మెలనిన్ అనేది ఉండదు, దానివల్ల జుట్టు ఊడిపోతుంది. అంటే జుట్టు సమస్యలకి ఇది ఒక కారణం. చాలా రకాలు ఉంటాయి. మనకి రక్తం ఎక్కడెక్కడ తయారవుతుందంటే కాళ్ళలో, కాలర్ బోన్లో, స్కాల్ప్లో. మీరు ఈ నూనె రాయటం అనేది, కొబ్బరి నూనె రాయటం అనేది చేయడం వల్ల కాల్షియం పెరగడం వల్ల స్కాల్ప్ గట్టిపడుతుంది. స్కాల్ప్లో తయారయ్యే రక్తం ఇంకొంచెం ఎక్కువగా తయారవుతుంది. అందుకని మీరు చూసి ఎప్పుడన్నా కేరళ వెళ్ళుంటారా? కేరళ విన్నారా? వాళ్ళ జుట్టులు బాగుంటాయి.
అవును, వాళ్ళు ఎక్కువ అంటే తీసుకునే ఆహారంలో కూడా కొబ్బరి నూనె వాడుతూ ఉంటారు.
అసలు కొబ్బరి చాలా ఎక్కువగా విరివిగా వాడాలమ్మా. భగవంతుడికి హిందూ ధర్మంలో కొబ్బరికాయని కొట్టమని చెప్పింది ఏంటంటే నువ్వు తింటావని, ఆయన పెట్టమని కాదు.
వారానికి 2-3 రోజులు కొట్టాలి కదా సాధారణంగా,
కంపల్సరీ ప్రతి ఆదివారం కొబ్బరి కొట్టాలమ్మా, కొబ్బరికాయ కొట్టాలి. అలాగే వెంకటేశ్వర స్వామి కొట్టే అలవాటు శనివారాలు చేస్తారు చాలామంది.
శనివారం శుక్రవారం అంటే అది కొట్టి ఆ రోజు వాడేయాలంటారా?
అంటే ఇక్కడ తినమని ఆయన భగవంతుడి కోసం అయితే కాదు, అది పుట్టించింది ఆయన. నిజంగా మనం గుడికి వెళ్ళి అరటిపళ్ళు పెడుతున్నాం, స్వామి తినేస్తున్నాడు, కొబ్బరికాయలు పెడుతున్నాం, స్వామి తినేస్తున్నాడు, అభిషేకం పాలు పోస్తున్నాం, ఆయన తాగేస్తున్నాడు అంటే ఎవరు వెళ్ళరమ్మా.
పెట్టరు కూడా.
అవన్నీ మనకి ఏదో రూపంలో మనకు వస్తాయి. అవి అంటే మనకు వస్తాయంటే మనకి ఇవ్వడం కోసమే. దాన్నే ఎందుకు పెట్టాలి? చాలా రకాలు ఉన్నాయి కదా, కాస్ట్లీ ఫ్రూట్స్ చాలా ఉన్నాయి కదా. అంటే కొబ్బరి ఒక మనిషి అనుకుంటే, అహంకారం అనుకుంటే దాన్ని బ్రేక్ చేస్తే లోపల ఉన్నటువంటి మనస్సును సంకేతం మనం ఆధ్యాత్మికంగా మాట్లాడతాం. కానీ అది నీకు అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ని ఇస్తుంది, ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది, దృఢత్వాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది.
అవును.
దానివల్ల నీ జుట్టు నిలబడుతుంది. నువ్వు ఎంతైతే కాన్ఫిడెంట్గా ఉంటావో, ఎంతైతే ఆత్మస్థైర్యంతో ఉంటావో, అప్పుడు నీకు మనస్సాక్షి ఉంది, గర్వం లేదు కదా. అప్పుడు అంటే కొబ్బరి తినడం వల్ల ఈ క్వాలిటీస్ అన్నీ నీలో వస్తాయి కాబట్టి నీకు జుట్టు ఊడే సమస్య తగ్గిపోతుంది. అంటే జుట్టు ఊడే సమస్యలు ఉన్న వాళ్ళు ఏం చేయాలి? కొబ్బరి నూనె తలకి రాయాలి, కొబ్బరిని అధికంగా తినాలి.
మరి కొబ్బరి తింటే దగ్గు ఎక్కువగా వస్తుంది కదా
నిజమే, ఎవరు చెప్పారమ్మా?
మరి అంటూ ఉంటారు కదా జనరల్గా.
మనం అంటే అరుగుదల లోపించింది, గ్యాస్ ఫామ్ అయింది, దానివల్ల దగ్గొచ్చింది
అంతే, దాన్ని కొబ్బరి మీదకి దోసేసాం.
అంతే. మీరు ఎండు కొబ్బరి తినండి, దగ్గు ఉంది కాబట్టి డ్రై కాఫ్ వస్తుంది కాబట్టి, ఒకవేళ డ్రై కాఫ్ అనుకోండి, బెండకాయలు జ్యూస్ తాగండి, దగ్గు తగ్గిపోతుంది. దగ్గుకు కారణం వేరే, అందుకని బెండకాయలు జ్యూస్ తాగితే దగ్గు తగ్గిపోయింది, కొబ్బరికాయ తినండి. ఒకవేళ ఇంకా ఎక్కువ వేరే పడుకుంటే దగ్గు వస్తుంది, పొట్లకాయ జ్యూస్ తాగండి, పడుకుంటే దగ్గు వచ్చేవి పోతుంది. కొబ్బరి వల్ల అయితే దగ్గు అనేది కాదు. ఒకవేళ అనుకుందాం, ఎండు కొబ్బరిని తురుమేసుకుని దాంట్లో క్యారెట్ కొంచెం బెల్లం వేసుకుని తినండి, ఈ దగ్గు సమస్య కూడా ఉండదు.
చాలా రకాలుగా అద్భుతంగా ఉంటుంది. జుట్టు సమస్యల నుంచి మ్యాక్సిమం పరిష్కారం చూపిస్తుంది. ఇంకా మంచి మంచివి నేను చాలా రీసెర్చ్ చేస్తున్నాను.
అవును, ఇంకా నాకు జుట్టు గురించి అంటే ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో కావాలి.
అంటే మ్యాక్సిమం నేను చాలా రకాలు చేయడం వల్లే జుట్టునైతే అధికంగా పెంచగలుగుతున్నాను, నిలబెట్టుకోగలుగుతున్నాను. ఆ కలర్ చేంజింగ్ అనేది జరుగుతుంది, అది ఇంకా up and down.
Colour changing and me hair కూడా చాలా ఒత్తుగా ఉంటుంది. చాలా మంది అమ్మాయిలకు కూడా జుట్టు ఉండట్లేదు కదా గురువు గారు, అండ్ ఇలా పెంచుకోవడం కూడా చాలా అవసరం.
ఆత్మస్థైర్యం అమ్మ, ఆత్మస్థైర్యానికి జుట్టుకి చాలా సంబంధం ఉంది. ముందు ఫస్ట్ ధైర్యాన్ని కోల్పోకండి, ప్రశాంతంగా ఉండండి, ఈగోలు మానసిక వైకల్యాలు ఏమి పెట్టుకోకండి, హ్యాపీగా ఉండండి. జుట్టు సమస్య అక్కడితో ఆగిపోతుంది. ఫస్ట్ రెగ్యులర్గా ఒరిజినల్
ఎన్ని రోజులు అంటే ప్రతిరోజు కొబ్బరి నూనె రాయాలంటారా?
రాయాలమ్మా, ఆదివారం తప్ప.
ఆదివారం రాయొద్దా?
ఆదివారం దాని గురించి శాస్త్రంలో చెప్పబడి ఉంది, స్త్రీ తైల మధుమాంసాన్ని త్వజింతి. ఆ రోజు ఆయిల్ పదార్థాలు తినటము, తలకు పెట్టుకోవటం కూడా నిషిద్ధం. అందుకని ఆదివారం ఒక్కరోజు, మిగతా అన్ని రోజులు రాసుకోండి, ఏమీ కాదు. అంటే ఇప్పుడు జిడ్డు మొహంలా కనిపిస్తుంది, నష్టం ఏముంది మనకి,
అదే ఏముంది, రాత్రి పెట్టుకుని ఉదయం హెడ్ బాత్ చేస్తే అయిపోతుంది.
చేసుకోవచ్చు. బయటకు వెళ్తే పొల్యూషన్ నుంచి రక్షిస్తుంది అది, కెమికల్స్ నుంచి మిమ్మల్ని కాపాడుతుంది ఆయిల్ అనేది. అది రెగ్యులర్గా ఆయిల్ రాయండి, అద్భుతంగా జుట్టు పెరుగుతుంది. మంచి దువ్వెనలతో, చెక్క దువ్వెనలతో దువ్వితే సర్క్యులేషన్ పెరుగుతుంది.
చెక్క దువ్వెన, మనం ఏం ప్లాస్టిక్ దువ్వెనలు వాడుతున్నాం.
అది కొంచెం గట్టిగా పెట్టి దువ్వారు అనుకోండి, చర్మం చిట్లు పోయి బ్లడ్ కారుతుంది. అందుకని గట్టిగా దువ్వలేము. అందుకని ఏంటంటే చెక్క దువ్వెనలు తీసుకోండి, బాగా గట్టిగా నొక్కి పెట్టి దువ్వండి, అప్పుడు సర్క్యులేషన్ పెరుగుద్ది. అది ఒక ఆక్యుప్రెజర్ లాంటిది. మన శరీరాన్ని 10 భాగాలుగా విడదీయాలి. లెఫ్ట్ 5, రైట్ 5, 10 భాగాలుగా విడదీయాలి. ఈ ఇక్కడ నుంచి బయలుదేరి ఇది ఇలాగా కాళ్ళ ఎండింగ్తో క్లోజ్ అవుతుంది. సేమ్ ఇదంతే కూడా ప్రతిదీ కూడా ఆర్గానికి కనెక్ట్ అయి ఉంది. దువ్వడం అనేది దానికోసం. అప్పుడు అద్భుతమైనటువంటి సర్క్యులేషన్ జరిగి ఆరోగ్యమైనటువంటి హెయిర్ ఉంటుంది.
ఎంత బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు గురుగారు. నిజంగా అంటే మన జుట్టు అందంగా ఆరోగ్యంగా పెరగాలంటే ఫస్ట్ భగవంతునికి ఎలా ఉండాలి, రెండు కనెక్టివిటీ ఎలా చెప్పారనేది కూడా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much Guruji. నమస్తే.
సూర్యస్మి.
సో చూసారు కదండి, మరి జుట్టు అందంగా ఉండాలి, జుట్టు ఎక్కువగా ఒత్తుగా పెరగాలి అంటే మరి ఇక్కడ భగవంతునితో అనుసంధానం చేసుకుంటూ మన జుట్టుని ఎలా పెంపొందించుకోవచ్చు, మన జుట్టు ఆరోగ్యాన్ని ఎలా రక్షించుకోవచ్చు, దీనికి భగవంతుడు ఎలా సహకరిస్తున్నాడు అనేది ఎంతో డీటెయిల్గా ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా మన గురువుగారు. మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఆరోగ్యము, ఆధ్యాత్మికత రెండు కలిసి మీ ముందుకి మంచి మంచి టాపిక్స్ వస్తున్నాం. మరి ఇలాంటి టాపిక్స్ని ఖచ్చితంగా మీరైతే షేర్ చేయాలి. ఎందుకంటే మన వరకు కాదు, 10 మందికి ఇలాంటి విషయాలు తెలుసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఎప్పుడు కూడా ఆనందంగా ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కళ్ళు ఎదగాలని కోరుకోవడం చాలా ముఖ్యం. కడుపు మంట, కడుపులో మంట రెండు కూడా మంచిది కాదని గురువుగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా. సో డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డెఫినెట్గా వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోకండి. నమస్కారం.